సిలువలో ప్రాణమిచ్చిన నా తండ్రి ప్రేమ, యేసు ప్రేమ, క్రీస్తేసుని కల్వరి ప్రేమ. హల్లెలూయా.
ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రియులారా, మీ అందరికీ శుభములు కలుగునుగాక. మనం ఈరోజు ఒక గొప్ప సాక్ష్యమును మరి ఆ సిస్టర్ గారు జయమ్మ అక్క గారు తన జీవితంలో దేవుడు చేసినటువంటి ఒక అద్భుతకరమైనటువంటి సాక్ష్యము, మరి మరణపు అంచుల నుంచి దేవుడు ఆమెను ఆమె కుటుంబాన్ని ఏ విధంగా రక్షించాడు, మరి ఆమెను మరి రోడ్డు సైడ్ వ్యాపారం చేసుకుంటుండగా దేవుడు మరి ఆమెను పేరు పెట్టి పిలిచి ఆమెను బలపరిచి, మరి ఆమె చదువుకున్నటువంటి చదువు వచ్చేసి కేవలం మూడో తరగతి. అద్భుతంగా దేవుని యొక్క పాటలు మరియు మరి సువార్త చేస్తూ ఉంది. మరి అక్కగారి యొక్క సాక్షిని మనం అందరం కూడా తెలుసుకొని దేవుణ్ణి మహిమపరుద్దాం.
మీ అందరికీ నా వందనాలు ప్రభునామంలో. నా పేరు ఎర్రగుడి జయమ్మ. మా ఊరు పెసరవాయి. మా ఊరు పెసరవాయి. పండ్ల వ్యాపారం చేసుకుంటూ మాకు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్లో ఏసయ్య నన్ను చాలా మూడు దినములకి పేరు పెట్టి పిలిచినాడు, జయమ్మ జయమ్మ అనే పేరుతో. ప్రభువారు నన్ను ఈ దినాన వాక్యంతో పాటలతో వాడుకుంటూ ఫోన్ల ద్వారా కూడా సాక్ష్యాలు గొప్ప గొప్పవి దేవుడు చేసే కార్యాలు, దేవుడు ఎంతగానో మా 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 మాకైతే తెలియని ఊహించుకునేంత కార్యాలు దేవుడు చేస్తున్నాడు. మా పట్ల చాలా దేవుడు అద్భుతమైన రోగాల నుంచి కూడా విడుదల చేస్తున్నాడు ఆయన. కేవలం ఈ గొప్పతనం మాది కాదు, యేసు ప్రభు వారిది గొప్పతనం. మేము ఈ దినాన నిలబడినామంటే మా చిత్తం ఏది కాదు, ఆయన చిత్తం ద్వారానే నేను మాట్లాడగలుగుతున్నాను. దేవుడు నడిపింపుతో, దేవుడు పాటలు పాడి విధంతో నాకైతే ఏం తెలియదు. మూడో తరగతి నేను చదువుకునే క్లాసు. నాకైతే ఎందుకు ప్రభు ఇలా మాట్లాడగలిగినావు అని చెప్పి నేను దేవునితో ఎంతగానో ప్రయాగ చేస్తాను. ప్రభువారు నేను వాడుకుంటానని పేరు పెట్టి పిలిచి పాటలు రాపిచ్చాడు. వాక్యం ద్వారా కూడా ఏం మర్మం ఎలా మాట్లాడాలంటే కూడా దేవుడు నేను కదరా మాట్లాడేది, నువ్వు కాదని చెప్పి నాతో దేవుడు ముఖ్యంగా మాట్లాడినాడు. ఫస్ట్ సాక్ష్యం ఏదంటే మాది దేవుడు ఫోన్ ద్వారా పండు నొప్పి విడుదలైంది. పండు నొప్పి విడుదలైనప్పుడు అన్నగారు మాకు ఒక సెల్లు కూడా కొనిచ్చి ఇచ్చినారు. అన్న దగ్గర సెల్లుదే నాకు కొనుక్కొచ్చిన తర్వాత అనేకులకు ఫోన్ల ద్వారా దేవుడు స్వస్థతలు చేస్తున్నాడు. నా కుమార్తెకు కూడా దేవుడు స్వస్థత చేసినాడు. మొలల మొలల నొప్పుల నుండి విడుదల చేసినాడు. నా కూతురు అనేకంగా ఏర్సేది, ప్రభు ఏంది నాయన అంటే నేను నూనె తీసుకొచ్చుకున్నాను తల ఉంచుకోవాలంటే అది నువ్వు ఎప్పుడైతే ముట్టుకున్నావో అది నా రక్తంగా మార్చబడింది, నీ కూతురుకు పూసే, నీ కూతురే కదని దేవుడు నాతో రియల్గా మాట్లాడినాడు. ఎందుకు ప్రభు ఇలా నన్ను వాడుకుంటున్నావు అని చెప్పి కూడా నేను దేవునితో పదే పదే రోజు ఏర్చి అడుగుతాను. నేను ప్రతిదీ దేవుడు నాతో మాట్లాడుతాడు, దేవుడు ఆ కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి నేను ఈ దినాన వ్యాపారం చేసుకుంటూ కూడా నేను ఎక్కడికి పిలిచినా యేసయ్య సువార్తకు వాడబడాలని చాలా మందితో మేము అడుగుతుంటాం. మాకు మొట్టమొదట దేవుడు వాడుకుంటున్నాడు కాబట్టి దే అనేకులు దేవుని తెలియని వారు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి అన్నుల దగ్గరికి వెళ్ళి సువార్త చేయాలని మా ఆశ.
కోయిలకుంట్లకు అన్నిల దగ్గరికి దేవుడు పంపించినారు. మొట్టమొదట బోయళ్ళు పది మంది సువార్త వాళ్ళ కుటుంబంలో జరిగేది. నేను అక్కడికి వెళ్తాను, రావాలా రావాలని ఇప్పటికి కూడా మమ్మల్ని ప్రేరేపిస్తున్నారు. కానీ మేము ఇక్కడ చర్చికి వెళ్ళి వస్తామని వాళ్ళతో కూడా చెప్తున్నాం. మందిరం అంటే మనం మందిరం దగ్గర సేవ చేయాలని మేము ఆశ కలిగినాము. కానీ దేవుని సువార్తకు మేము ఎప్పుడు వెనకాడ, మేము ఎక్కడికైనా ఇద్దరం భార్య భర్తలం వెళ్తాం. ఆయన సువార్త మోయాలా, ఆయన కాడి మోయాలని మాకు ఆశ. యేసయ్య సువార్త అనేకులు తెలియని వారు ఉన్నారు, వారికి తెలియజెప్పాల. ఎందరో తెలిసి కూడా విడిచిపెడుతున్నారు. ఆయన ఆయన శ్రమలను తలపోల్చుకోలేక కూడా ఉన్నారు. కానీ ఆయన శ్రమలను మన కొరకై నలగొట్టబడ్డాడు. కల్వరి సిలువల ప్రాణాన్ని పెట్టారు. ఎంత శరీరం నలిగిపోయిందో యేసయ్యకు. మన శరీరం అయితే సుఖం పెట్టుకున్నాం ఈ దినాన, కానీ యేసయ్య కొరకు మన శరీరాలు కూడా నలగొట్టుకోవాలా. ప్రాణం ఇచ్చిన యేసయ్య కొరకు మనం ఏమిస్తున్నాం? ఏమి ఇవ్వలేని వారిగా ఉన్నాం. తల్లి గర్భంలో రూపింపబడినప్పుడే నేను నువ్వు పాపిగా ఉన్నాం. ఆ పాపి అయిన మన పాపాన్ని మోస్తున్నాడు పరిశుద్ధుడైన యేసయ్య. మన పాపముల కొరకై ఈ లోకానికి గొర్రె పిల్ల వలె వచ్చినాడు. కానీ ప్రభు వారికి మనం ఏమిచ్చినా కూడా ఈ దినాన ఆయన రుణాన్ని తీర్చలేం మనం. గొప్ప దేవుడు, ఆయన అద్భుత కార్యాలు చేసే దేవుడు. మనం ఊహించుకున్నంత కార్యాలు ఈ దినాన మేము వ్యాపారం అంటే మాకు ఇక్కడేం సొంత ఇల్లు లేదు, వ్యాపారంలోనే బాడిగింట్లు ఉన్నాము. పిల్లల చదువుకు, పొలంకు, నా పిల్లలకు కట్టుకోవడానికి, ఇంటి రెంట్ కట్టుకోవడానికి కూడా దేవుడు ఏ రోజు కొదవ చేయలేదు. నా వ్యాపారాన్ని దీవిస్తూనే ఉన్నాడు ప్రతి క్షణం. మాకు ఒక్కొక్క రోజుకు వచ్చేసి ఏడు వేలు ఆరు వేల వ్యాపారం జరిగిస్తాడు దేవుడు. చాలా గొప్ప దేవుడు, మేము అనుకోనంత ఊహించుకోలేము. దేవుని కార్యం మేము ఎప్పుడు మర్చిపోము. ఆయనకు నేను రుణపడే ఉన్నాను. కానీ యేసయ్య కాడి మోయాలని మా ఆశ. ఆయనకు ఒక చిన్న గాడిద పిల్లలాగా ఆయన సువార్తను మోయాలని నా ఆశ. ఎక్కడికి ఎవరు వెళ్ళినా నేను భయపడకుండా యేసయ్య నాలో ఉన్నాడు కాబట్టి, దేవుడు కార్యం చేసే గొప్ప దేవుడు నాలో ఉన్నాడు కాబట్టి నేను యేసయ్య సువార్త చెప్పాలని నాకు ఆశగా ఉంది. ఎవరు పిలుచుకున్నా కానీ అక్కడికి మేము ఎక్కడికైనా ఎంత దూరమైనా కూడా వెళ్ళగలుగుతాం. దేవుడిచ్చిన ఆటో కూడా మాకుంది. కానీ మాది ఏది కాదు, దేవునివే అన్నివి. ఈ దినాన దినమని అంటే కేవలం దేవుని కృప ద్వారానే నేను మాట్లాడుతుండేది. సొంత మాటలు నాకేం కూడా రావు. కానీ దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన పేరే ఆలోచనకర్త. ఆయన ఆలోచనలలో ఎలా ఉంటాయి, మన ఆలోచనలు వేరుంటాయి. కానీ దేవుని ఆలోచనలు ప్రతిదీ ఆయన మనం చింత యావత్ ఆయన మీద ఏమన్నాడు, మీ భారము మోసుకొని రండి నా మీద ఏమన్నా. దేవునికి మనం ఏమి కూడా ఇవ్వలేని వారిగా ఉన్నాం. దేవునికి ఏమిచ్చి కూడా రుణం తీర్చుకోలేము. ఈ దినాన మనం ఏమి ఇవ్వలేము. మనం ఎంత సంపాదించుకున్నా వెంట పెట్టుకొని పోయేది ఏది లేదు. తల్లి గర్భంలో ఎలా వచ్చినామో రూపింపబడి వట్టి చేతులతో అలా దినం మనం వదులుకొని అన్ని విడిచి పొట్టిపోవాల. కానీ యేసయ్య సువార్త అనేకులకు ఆయన సువార్తను మోసుకపోతే మనకి ఎంత దేవుడు సంతోషిస్తాడు. నా బిడ్డలు ఎంతగానో నన్ను ఆశ్చర్యంగా ప్రేరేపించి చెప్తున్నారని దేవుడు ఎంత సంతోషపడతాడు. ఒక్క పాపినైనా దేవుడు రక్షించమంటున్నాడు పరలోక రాజ్యానికి. నీ ధనధాన్యం అడగలేదు, నీ హృదయమే నా ఆలయం అంటున్నాడు. నీ నీ పాపము కడుక్కున్నావా? నీ హృదయం శుద్ధిగా ఉంటే ఆయన ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ దినాన దేవుడు నిలవండి అంటే నా హృదయంలో దేవుని కృప, ప్రభు నేను ఎందుకు పనికి వస్తానన్నా, నేను ఎందుకు పనికిరాని మట్టిని అని దేవుణ్ణి ఎంతగానో అడిగి వేర్చాను. కానీ ప్రభు వారు నీ ద్వారా నేను గొప్ప కార్యాలు చేస్తానమ్మా నువ్వు అని చెప్పి దేవుడు పదే పదే మాట్లాడినాడు. కాబట్టి ఇది సువార్త రాజ సువార్తగా ఎక్కడికి తీసుకెళ్తావు నాయనా నీ విధంగా మాట్లాడు. ఎందుకు అనుకోని రీతిలో ఈ దినాన అన్నను ఇక్కడికి ఊహించుకొని రీతిలో తీసుకొచ్చినాడేమో ప్రభు వారు. ఈ లెంట్ లెసన్లలో కూడా ఏం వాక్యం చెప్పాలో ప్రభు అంటే ఉపవాసాల గురించి నువ్వు మాట్లాడుతావురా, మాట్లాడని వాక్యంతో హెచ్చరించినాడు. నాకైతే ఏం తెలియదు నాయనా, ఎంది మాట్లాడాలో ప్రభు, ఏం బోధ చెప్పాలో నాయనా, నేను ఎక్కువ ఏడ్చేదాన్ని. ప్రభు వారు నేనున్నాను నీలో, నువ్వు మాట్లాడేది నువ్వు కాదు నేనని చెప్పి దేవుడు ఎంతగానో అద్భుతంగా మాట్లాడిన ప్రతి మాటకి ఏమిచ్చి కూడా రుణాన్ని దినాన్ని మనం తీర్చలేము. గొప్ప దేవుడు ఆయన, ఎంత వెలుగైన దేవుడు. నువ్వు చీకటిలో ఉన్నావా వెలుగులోకి రా, వెలుగులో నుంచి నిన్ను దేవుడు రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన రక్తాన్ని కార్చినాడు, పలుమార్లు మన కొరకు నిందలు అవమానాలు ఎదుర్కొన్నాడు. ముప్పది తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడు. ఎన్ని ఒక్కరొక మాట అంటే మనం ఓర్చుకోలేము, ఒక్క ముళ్ళు గుచ్చుకుంటే ఓర్చుకోలేము. ప్రభు వారు ఎంతగా మన కోసం గొర్రె పిల్ల వలె మౌనిగా ఉన్నాడు. పిలాతు దగ్గర తీర్పు తీర్చినప్పుడు కూడా నోరిప్పలేదు యేసయ్య. ఎంత గొప్ప దేవుడో మన కోసం ఈ లోకానికి వచ్చినాడు. తల్లి గర్భంలో రూపింపబడి ఆయన ఆయనలో ఎక్కడ కూడా పాపం లేని పవిత్రుడు. మనలో అయితే ఎక్కడ చూసిన పాపం ఉంది, మన రక్తం చెడిపోయింది. ఆ పవిత్రమైన రక్తంతో మన పాపములు కడుక్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా? ఈ దినాన మనం ప్రశ్న వేసుకుంటే మన పరిస్థితులు ఎలా ఉన్నాయి? మన ముందర పుట్టిన వారే మనం చూడడానికి లేరు ఈ దినంలో. కానీ దేవుడు నిలబెట్టిన అంటే లాక్డౌన్ ఫస్ట్లో నుంచి మమ్మల్ని ఇక్కడికి ఈ స్థలంలో ఎప్పుడు కూడా కరోనా నుంచి కూడా మా ముఖానికి మాసు లేకున్నా కూడా పోలీసులు కూడా నాయనారమ్మా మీరు చనిపోతారు ఇట్లా అమ్మితే అందరు వస్తారంటే నాలో యేసయ్య ఉన్నాడు, ఎప్పుడు ఏది జరగదు అనొద్దు సార్ అని కూడా నేను మాట్లాడినాను. యేసు ప్రభు వారు గొప్ప దేవుడు, మమ్మల్ని మరణ స్థాయిలో నుండి లేవనెత్తిన దేవుడు. చనిపోయింటే కూడా మమ్మల్ని మర్చిపోదురు ఇప్పటికి రెండేళ్లకు. కానీ ప్రభు వారు అనునిత్యం మమ్మల్ని కాపాడుతున్నాడు. ఎంత దూరం ప్రయాణం వెళ్ళినా కూడా నా దేవుడు నాకు ఒక తల వెంటగా రాలకుండా తీసుకొని వచ్చి మమ్మల్ని వ్యాపారాలు జరిగిస్తున్నా అంటే కేవలం దేవుని మహాకృపను బట్టి ఇక్కడ ఉండి దేవుని సువార్త అనేకులకు సువార్త చెప్తా అనేకులకు ప్రార్థనలు జరుగుతుంటాయి. నూనె ప్రార్థనల తర్వాత కూడా దేవుడు విడుదల చేస్తున్నాడు. అక్కడ వాళ్ళ గొప్ప గొప్ప కార్యాలు ఇక్కడ నేను ఊహించగలేను. నిజంగా ఏంది ప్రభువా నువ్వు నేను ఇంత చేస్తావా నాయనా అని చాలా ఏడ్చేదాన్ని. కానీ దేవుడు స్వస్థత చేసే గొప్ప దేవుడు, ఆయనను మరవగుదు విడవగుదు. దేవుడు మన కోసమే సిద్ధంగా చేతులు చాపినాడని నేను ఎంతగానో ప్రాధేయపడతాను. నా స్థితి బాగా లేకున్నా కూడా నేను దేవునిలో ప్రాధేయపడతాను. అయినా ఇది నాన్న నేను ప్రార్థన చేయలేకున్నాడు, నన్ను లేవనెత్తు ప్రభువా అని నేను పండుకొనే కూడా యేసయ్య పాదాలు విడవకుండా స్తుతించాలని నా ఆశ ఎప్పుడు దేవుని మీదనే ఉంటుంది. దేవుని దృష్టిని మనం మరుస్తే మనం ఈ దినాన నిలబడే వారం కాదు, మనల్ని మర్చిపోతారు. కానీ యేసయ్య తన ముఖం దర్శనాన్ని చూడడానికి అనునిత్యం తన రెక్కలు చాపినాడు. తన రెక్కలు చాపి రెక్కల కింద భద్రపరుచుకున్నాడు. మనకు ఎండ దెబ్బ వడదెబ్బ కూడా కట్టకుండా ఆ మహనీయునికి మనమేమి ఇవ్వలేము.
ఏది నీ హృదయాన్ని అడిగినాడు దేవుడు. నీకు అది నాకు ఇది నాకు అని ఎప్పుడు దేవుడు అడగలేదు. నీ హృదయమే నా ఆలయం అంటున్నాడు. మన హృదయం అనే ఆలయాన్ని ఫస్ట్ కడుక్కోవాలి. నా హృదయం అనే ఆలయం పాపంతో నిండిందా ప్రభువా, నాలో గౌరిష్టితనం ఉందే తీసివేయనైనా, నీ మాదిరిగా నీ బిడ్డగా నన్ను ఉంచని దేవునితో మనం ఎప్పుడు ప్రాధేయపడతామో దేవుడు సిద్ధంగా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడితే వారి మధ్యలో ఉంటానన్న దేవుడు మన హృదయంలోకి ప్రవేశపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పాదాలు విడవక అనునిత్యం పట్టుకుంటే దేవుడు మాట్లాడగలిగిన దేవుడు. దయచేసి మనం ఆయనతో మాట్లాడాలి, ఆయనతో ప్రార్థించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆయన అనునిత్యము మాట్లాడే దేవుడు, ఎండ పగులు రేయిం పగులు మన కొరకు నిద్రవాని దేవుడు, మన కొరకు అనునిత్యము చేతులు నా బిడ్డలు నా బిడ్డలు అని తల్లి అయినా నిన్ను మరచును కానీ నేను మరవనన్న దేవుడు. క్రీస్తేసుని కల్వరి ప్రేమ, యేసు ప్రేమ, క్రీస్తేసుని కల్వరి ప్రేమ, కలువరిలో సిలువలో ప్రాణమిచ్చిన నా తండ్రి ప్రేమ, కలువరిలో సిలువలో ప్రాణమిచ్చిన నా తండ్రి ప్రేమ, యేసు ప్రేమ, క్రీస్తేసుని కల్వరి ప్రేమ. ఆరని ప్రేమ ఇది, ఆర్పజ్వాలని ప్రేమ ఇది, ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని ప్రేమ ఇది, యేసు ప్రేమ, క్రీస్తేసుని కల్వరి ప్రేమ. నోరు తెరవలేని ప్రేమ ఇది, మాట్లాడని ప్రేమ ఇది, నోరు తెరవలేని ప్రేమ ఇది, మాట్లాడని ప్రేమ ఇది, యేసు ప్రేమ, క్రీస్తేసుని కల్వరి ప్రేమ. కలువరిలో సిలువలో ప్రాణమిచ్చిన నా తండ్రి ప్రేమ, యేసు ప్రేమ, క్రీస్తేసుని కల్వరి ప్రేమ. వదకు సిద్ధమైన గొర్రె పిల్లవలే ప్రాణమిచ్చిన నా తండ్రి ప్రేమ, వదకు సిద్ధమైన గొర్రె పిల్లవలే ప్రాణమిచ్చిన నా తండ్రి ప్రేమ, యేసు ప్రేమ, క్రీస్తేసుని కల్వరి ప్రేమ. పాపిని ప్రేమించిన ప్రేమ ఇది, పాపికి రక్షణిచ్చిన ప్రేమ ఇది, పాపిని క్షమించిన ప్రేమ ఇది.
సహోదరి గారు మరి ఆమె యొక్క సాక్ష్యాన్ని మనకు ఎంతో గొప్పగా వివరించి దేవుని యొక్క సువార్తను మరి అనర్గళంగా మరి ధైర్యంగా చెప్పగలిగినటువంటి మరి ధైర్యంతోనూ ఆత్మతోనూ నిండి ఉన్నది. మరి మరి అక్కగారు ఎంతగానో మరి దేవుని యొక్క పాటను కూడా మరి బాగా స్తుతిస్తూ పాడి ఆయన నామమును మహిమపరిచి ఉన్నారు. మరి ప్రియులారా, మరి అక్క చదువుకున్నటువంటి చదువు వచ్చేసి చాలా తక్కువైనను మరి దేవుడు ఆమెను అభిషేకించి మరి ఆమెతో మాట్లాడి ఆమె మీద కృప కలిగి మరి ఆమెను సహోదరిని ఈ విధంగా వాడుకుంటున్నందుకు ప్రభువును మనం అందరం స్తుతిద్దాం. మరి నీవు నేను మరి దేవుని యొక్క సువార్త కొరకు మనం ఎంతవరకు ప్రయాసపడుతున్నాం? మన హృదయాలలో ఒకసారి మనం క్వశ్చన్ వేసుకొని మనం కూడా ప్రభు కొరకు పరిగెడదాం, ప్రభు యొక్క సువార్తను ప్రకటిద్దాం, ప్రభు యొక్క ప్రేమను స్థాపిద్దాం. Praise the Lord. Amen.
Hallelujah.